గా సైలెంట్గా ఉండండి, దండం పెట్టుకోండి చాలు, కళ్ళు మూసుకొని. నువ్వు ఒక్కడే కళ్ళు తెరిచి చూస్తుంటావు, నోరు కళ్ళు తెరిచి చూస్తుంటావు. ఇట్లా బయటికి నాలుగు ఇది ఎక్కడో డమ్మీ విగ్రహంలా ఉంది అంటాను అనమాట. రమణ, నే నా స్పెట్స్ ఇవిలో నీకు వస్తాయేమో చూసుకో.
అప్పులు ఉన్నారు కదా.
ఓ నీ రమణనా లేకపోతే నాకు రెడీ రెడీ మూడ్
ఈ కళ్ళు మూసుకుని అభ్యర్థి
Ready, rolling, action.
నేను షూర్ పక్క
ఈగ వస్తుంది.
చివర్లో అన్నదా క్నై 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 అన్నదా? చాలా చిన్న బిట్ ఉంది. రైట్
ఇప్పుడు అది అన్నాన్ని కొట్టదు.
రైట్ మనోడు తెలుసు. చిన్నగా ఆనంద్ నుంచి ఇలా పైకి వచ్చి పక్కకు వచ్చేసి ఇలా రావాలి. ఆనంద్ నుంచి ఇలా, లేకపోతే ధరణి నుంచి ఇలా రావాలి. ఆనంద్ మాస్ క్యారెక్టర్ కాబట్టి ధరణి నుంచి కూడా చాలు. వచ్చి అక్కడ వచ్చి నాకెక్కడో ఇది డమ్మీ అనగానే తాపా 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 వేసేయండి మనల్ని.
ఇది నవ్వుతూ ఉంటది.
డమ్మీ విగ్రహం తర్వాత పట్టుకోవాలా?
డమ్మి విగ్రహంలా ఉంది. నా డైలాగ్ కంప్లీట్ అయిపోయారు.
నాకెక్కడో తేడా కొడుతుంది, తేడా కొడుతుంది చాలు, విగ్రహంలే విగ్రహంలే ఎత్తేయండి.
మీరు అనాలి కదా కుమ్మేయండి అని.
ఏ ఉడతా ఉడతా ఉడతా
ఆ డమ్మి
కుమ్మేయడంలే, మీరు ఆల్రెడీ అదే వర్క్లోనే ఉంటారు.
ఉడతా
ఏంటంటే మనం నేను ఆ- నేను డైలాగ్ అలా ఉన్నా.
మంచిగా పూసుకున్నాడు ఇప్పుడు అది.
నాకు ఎక్కడో తేడా కొడుతుంది డైలాగ్ పడగానే ఎత్తేయండి.
సార్, ఈమె నవ్వుతూ ఉంటుంది.
ఆహా, అంటే బాగుంటుంది సార్ డమ్మి విగ్రహం.
కానీ నాకెక్కడో తేడా కొడుతుంది, ఇది డమ్మీ విగ్రహం అనగానే పట పట
అట్లానే డమ్మీ విగ్రహం అన్నాను
ఆ, విగ్రహం అనగా విగ్రహం అనగానే సార్.
పట పట పడిపోతుంది. జుట్టు పట్టుకునే వాళ్ళు జుట్టు, కొట్టేవాళ్ళు కొట్టు. నీకు ఎటు పక్కగా కొడుతుంటే అటు పక్క రియాక్షన్ ఇచ్చేస్తుంటా.
సార్ లేదా బట్ సార్ బట్లర్ ఇంగ్లీష్లో చెప్తామా సార్?
బట్టరింగ్లు వద్దు, అది బండ్లాగా పరిమితం వద్దు.
వారి మీ కొట్టుకు.